వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల ఎనభై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొవ్వా విజయబాబు గారిని, గోర్ల సంజయ్ రెడ్డి గారిని ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం వ్యూస్ రావట్లేదు నాకు ముగ్గురు.
మొవ్వా విజయబాబు గారిని, గోర్ల సంజయ్ రెడ్డి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మొవ్వా విజయబాబు గారు, ముత్తారెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ వారి జత నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు. సెనర్జీ ఆగ్రో కెమికల్స్ హైదరాబాద్ వారు షీల్డ్ బహుకరిస్తున్నారు. ఓకే, వెళ్ళు. మూడవ బహుమతి ముత్తారెడ్డి గారు, మొవ్వా విజయబాబు గారిని, ముత్తారెడ్డి గారిని బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడో బహుమతి చిన్నజేవిఎల్ గారు. ఎక్కడ బాబు? జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు. ముసలయ్య వారు లేకపోతే నువ్వు రా. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ రావాలి. మీరు చెప్పాం కదా, ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయరు. ప్రైజ్ తీసుకుంటాను రాకపోతే ఎట్లా? జేవిఎల్ రావాలి, మీరు వచ్చి తీసుకుంటే సంతోషంగా ఉంటుంది. ఓకే, నాలుగో నాలుగో స్థానాన్ని, నాలుగో ఐదు బహుమతులు కైవసం చేసుకున్న వారు కేఎస్ చిన్నజేవిఎల్ రావాలి. రా, ఏమిది రాయ్యా, నీది ఇచ్చిన తర్వాత అందరికి ఇస్తాం. తర్వాత నాలుగో స్థానాన్ని, నాలుగో ఐదు బహుమతులను ఇద్దరు రైతు సోదరులు సమాన దూరంగా లాగాయి. వారి రైతు సోదరుల యొక్క గిత్తలు.
కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. సోమశెట్టి సింప్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు. మీరున్నారా? మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని విజయబాబు గారిని, ముత్తారెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. రామకృష్ణ గారు, మీరు ఒక్కసారి స్టేజీ దగ్గరకు రావాలండి. ఆర్కే బుల్స్ అధినేత ఆహ్వానితులు అడిగారు మిమ్మల్ని, మీరు ఒకసారి స్టేజీ దగ్గరకు రావాలి. సోమశెట్టి ఆంజనేయులు గారి తరఫున ఎవరు ఉన్నారు? మౌనం రాయ్య. ఈ వారిద్దరికి కూడా నాలుగు ఐదు బహుమతులు. కాదు సార్, రెండు సమానంగా లాగినాయండి. సమానంగా లాగితే స్థానం ఒకటి, నాలుగు ఐదు బహుమతులు ఇద్దరికి కూడా కల్పించేయండి రెండు కవర్లు. అట్లా ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా. Okay. Energy agro chemicals Hyderabad Mova Vijayababu గారిని, ఆగ్రో కెమికల్స్ వారిని ఈ ఆరో బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఓకే, ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. విజయబాబు గారిని agro chemicals energy agro chemicals వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కాకర్ల సురేష్ గారు, నాదెండ్ల వారిపాలెం. ఆర్కేబుల్స్ అధినేత రామకృష్ణ గారిని విజయబాబు గారు ఒకసారి ఆహ్వానిస్తున్నారు, వారిని కలవాలండి.
చాలా బాగా.